ఫ్రెండ్స్, వేడి వేడి చపాతీ అండ్ egg curry అండి. ఇది ఎగ్ తురుము అయితే కర్రీ అయితే చేశాను. ఎగ్ తురుము అయితే కర్రీ అయితే చేశానండి. మీకు కూడా నచ్చినట్టయితే ట్రై చేయండి. నేనైతే చేసే విధానం అయితే చెప్తాను. ఈ వీడియో మొత్తం అయితే ఫుల్గా అయితే చూడండి, క్లిప్ చేయొద్దు. చపాతీ చూసారు ఎంత మెత్తగా అయితే ఉందో. మనం వేడి వేడి చపాతీలో ఎగ్ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో మొత్తం అయితే క్లిప్ చేయకుండా అయితే చూడండి. క్లిప్ చేయకుండా చూస్తే నేను ఎలా చేసింది, ఏమేమి కావాలి వీడియోకి, అంటే కర్రీకి ఏం కావాలన్నది మీకు అయితే చూపిస్తాను. ఓకే, నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అదే చేతితో లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. Friends, welcome to live. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను రోజు కర్రీ వచ్చి చపాతీలోకి స్పైసీగా ఉండే కర్రీ అయితే వండుతున్నాను. చాలా సింపుల్గా అయితే ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎగ్స్ అయితే పొయ్యి మీద అయితే వేస్తున్నానండి. నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి అయితే గ్యాస్ మీద అయితే వేస్తున్నాను. ఇవి అయితే ఉడికాకైతే నేను వీడియో అయితే పెడతాను. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. 5-5 నిమిషాలు అయితే అయిపోద్ది. మనకి చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కూడా వేసుకోవచ్చు కర్రీ. నేను చూపిస్తాను, ట్రై చేయండి మీరు కూడా. అలాగే ఆనియన్స్ అయితే కోసుకున్నానండి నేను. ఒక 2 ఆనియన్స్ అయితే కోసుకున్నాను. 2 చిన్న టమాటాలు అయితే కోసుకున్నాను. మనకి ఎగ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు. అలాగే మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కావాలి. అలాగే మసాలా కూడా, గరం మసాలా కూడా కావాలండి. అవి అయితే ముందుగానే మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. ఎగ్స్ ఉడికాక చల్లారాక అయితే చూపిస్తాను కర్రీ. ఎగ్స్ అయితే ఉడికిపోయినాయండి. ఇవైతే ఒలిచేసుకున్నాం. ఒలుచుకున్నాకైతే చూపిస్తాను మీకు ఎలా కూరుకోవాలో. ఇంకోండి, ఎగ్స్ అయితేనే ఒలిచేసుకున్నాను. ఎగ్స్ అయితేనే ఈ కోరిది ఉంటుంది కదండి మనకి ఇంట్లోనే, ఈ పెద్ద దాంతో అయితే కోరుకోవాలి. పెద్ద దాంట్లో అయితే ఇంకెల్లా కోరుకుంటే ఎలా కోరుకోవాలండి. కర్రీ కదా, మనం చపాతీలో కర్రీ కాబట్టి రైస్లో కూడా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా అయితే వస్తాయి చూసారా, ఎలా వచ్చినాయి. ఇలాగైతే కోరేసుకోవాలి మొత్తం అంతానే. ఇంకోండి ఫ్రెండ్స్, నేనైతే కోరేసుకున్నాను కాబట్టి ఇలాగైతే వచ్చింది చూసారా. ఇదైతే ఇప్పుడు నేను కర్రీ అయితే వండుతాను. ఇంకా కర్రీ అయితే వండేద్దాం. ఇంకోండి, ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను కదా, దీంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ కాగాక అయితే ఆనియన్స్ అయితే వేసేస్తాను. ఆనియన్స్ కూడా కోసుకుని ఉంచుకున్నాను కాబట్టి ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ అయితే వేసాను.
ఆనియన్స్ అయితే ఎగుతున్నాయి కదండి. ఆనియన్స్ వేగేటప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం ఒక స్పూను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేలాగా నూనెలో అయితే ఫ్రై చేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఆనియన్స్ వేయాలి, కొద్దిగా వేగితే అప్పుడు మనం టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఆనియన్స్ అయితే వేగినాయండి. ఇప్పుడు నేను టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. టమాటా కోసుకుని ఉంచుకున్నాం కదా, ఆ టమాటా కూడా వేసుకుంటున్నాను. ఇదైతే బాగా అయితే ఫ్రై అవ్వాలండి. టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వాక అప్పుడు ఉప్పు కారం అయితే వేసుకుందామండి. టమాటా అయితే బాగా అయితే ఫ్రై అయిపోయిందండి. మనం ఇప్పుడు ఉప్పు కారం అన్నీ అయితే వేసుకుందాము. ఇప్పుడు నేను పసుపు అయితే వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే వేసాను. అలాగే ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. అంత కాలితే మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూను సాల్ట్ కొంచెం, అలాగే ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. మనం తిన్నంత కారం అంటే మనం ఇంట్లో తింటాం కదండి, దానికి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ కారం అయితే వేసాను. అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి ఇలాగా. ఇవైతే మిక్సింగ్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఎగ్స్ అయితే కోరుకున్నాం కదా, ఈ ఎగ్స్ అయితే దీంట్లో అయితే వేసేస్తున్నాను. ఎగ్స్ అయితే దాంట్లో అయితే వేసి కలుపుకోవాలి. ఎగ్స్ అయితే దీంట్లో వేసి కలిపాను కదండి. ఇప్పుడు మనం కొంచెం మగ్గాక వాటర్ అయితే వేసుకోవాలి. నేను కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసాను. గరం మసాలా కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇదైతే బాగా అయితే మగ్గుతుంది. మనం ఒక గ్లాసులో అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాసులో అయితే వేసుకుంటే సరిపోద్ది. నేను పెద్ద గ్లాస్ అయితే వేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. మీడియం సైజులో అయితే పెట్టి ఉడికించుకోవాలి సిమ్ మీద పెట్టుకుని.
కర్రీ అయితే అయిపోయిందండి. కర్రీ అవ్వాక ఇదైతే కర్రీ అయిపోయింది. ఇంకా చపాతీ కూడా చేస్తాను. ఇంకా చపాతీలో కూడా వేసుకోవచ్చు, అలాగే రైస్లో కూడా వేసుకోవచ్చు. అలాగే నా వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరిన్ని వీడియోస్ కలుద్దాం. బాయ్ అండి.